Lucky న్యూస్ కి స్వాగతం. మాజీ హోంమంత్రి తానేటి వనితపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు సాలి వేణు డిమాండ్ చేశారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఈ సంఘటనపై వినతి పత్రం ఇచ్చారు. అనంతరం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జి, రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనితపై నల్లజర్ల గ్రామానికి చెందిన సవలం రామకృష్ణ, మద్దిపాటి మహేష్, దేవరపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన నగ్గిన నాగేంద్ర అనే వ్యక్తులు ఫేస్బుక్లో ఉద్దేశపూర్వకంగా, కక్షపూరితంగా ఏకవచనంతో అవమానపరుస్తూ వనిత ఇంట్లో కూర్చొని రాసుకో కవితో అని వ్యంగ్యంగా కించపరుస్తూ ఒక మాజీ హోంమంత్రి ఫోటో పెట్టి మరీ విమర్శనాత్మకంగా ఒక పోస్టర్ తయారు చేసి సోషల్ మీడియాలో తన స్వంత అకౌంట్ నుంచి పోస్టు చేశారని తెలిపారు. ఈ నెల 7వ తేదీన సుమారు రాత్రి 11 గంటల సమయంలో నల్లజర్ల గ్రామానికి చెందిన సవలం రామకృష్ణ పోస్టు చేయగా దానిని కావాలని అవమానపరుస్తూ అవమానించాలనే ఉద్దేశంతో నేకూరి చంద్రం గురి ఈ నెల 8వ తేదీన ఉదయం 11 గంటలకు షేక్ చేసి దానికి మిగిలిన సోషల్ మీడియా వారు అసభ్య కామెంట్ పెట్టడానికి కారణమయ్యారని పేర్కొన్నారు. ఫేస్బుక్ కామెంట్స్లో వ్రాయడానికి వీలులేని భాష ఉపయోగిస్తూ విమర్శలు చేశారని విమర్శించారు. ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో పోస్టు చేసిన సవలం రామకృష్ణ, షేర్ చేసిన నేకూరి చంద్రం, వేళ్ల చింతలగూడెంకు చెందిన మద్దిపాటి మహేష్, లక్ష్మీపురం గ్రామానికి చెందిన సర్జన్ నాగేంద్ర అనే వారిపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశం ప్రతాపనేని వాసు, సోషల్ మీడియా రాష్ట్ర సోషల్ మీడియా కార్యదర్శి వాసంశెట్టి పరమేశ్వరరావు, అప్పారావు, మల్లిపూడి సలీం తదితరులు పాల్గొన్నారు.
గోపాలపురం నియోజకవర్గంలో ఒక వింత ఒరవడి, ఒక వింత సరికొత్త రాజకీయాన్ని మన టీడీపీ కూటమి ప్రభుత్వం వారు కొత్తగా నేర్పించినట్లుగా ఉంది. మొన్న రీసెంట్గా మా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలంలో దొబ్బిడి పెద్దిరాజు అనే ఒక దళిత ఒక పార్టీకి చెందిన కార్యకర్త అనడం కన్నా ఒక దళిత యువకుడు ఒక అది వారి యొక్క కుటుంబ జీవనోపాధి నిమిత్తం ఒక రోడ్డుకి కొద్దిగా దూరంలోనే ఒక షాపు వేసుకుని సుమారు ఆ షాపు 20 నుండి 30 సంవత్సరాల వరకు అక్కడే ఉండి ఏదో కొబ్బరి బొండాలు, ఏదో చెరుకు రసం అది అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగించుకున్నాడు. దానికి నియరెస్ట్గా పక్కనే అతని ఇల్లు కూడా ఉంది.
ఈ దాదాపు ఈ 20-30 సంవత్సరాలు అతను అక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో నాకే తెలియని పరిస్థితిలో ఉంది. ఏదేమైనా ఈ టీడీపీకి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఎప్పుడు ఖాళీ చేస్తావు, మేము ఎన్ని పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే, ఒకళ్ళు ఈ షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా లేకపోతే మేము పీకేయమంటావా అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుందనే ఉద్దేశంతో ఆ షాపులో ఏదో చేలోకి ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నేను కుటుంబాన్ని పెంచుకోవడానికి నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు, టీడీపీ వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది, పోలీసు వారు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరు వెళ్తారండి? దానికి సంబంధించిన అంటే మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆ మానవత్వంగా ఆలోచిస్తే ఒకవేళ చనిపోయేది ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్సీపీ అయితే కనుక దానికి ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా కానీ ఆ హానరబుల్ గా అక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశ్రయ విధంగా జరిగిన ఒకవేళ మన ద్వారా జరిగిందా అని చెప్పడానికైనా తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మొన్న తొలి అడుగు ఏదైనా సుపరిపాలన తొలి అడుగు, మరి సుపరిపాలన తొలుగు అడుగు అంటే ఆ సుపరిపాలన తొలుగు అడుగు దేనికి వేస్తున్నారండి? పేకాట క్లబ్కి తొలి అడుగేశారు, మట్టి మాఫియాకి తొలి అడుగేశారు, సందు సందున బెల్ట్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడుగు వేశారు. ఏమండి, మహిళల మీద దాడులు తొలి అడుగేశారు, ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడుగు వేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చలవిడి అన్యాయాలు, అక్రమాలు, మా ఆడాళ్ళ మీద మానభంగాలు, మర్డర్లు, చిన్న పిల్లల సైతం కూడా విచక్షణ రహిత లేకుండా ఇక మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు, అరాచకాలు చేయడానికి కారణమైనటువంటి తొలి అడుగుగా మనం దీన్ని అభివర్ణించాలి. వాళ్ళ అభివృద్ధిలో తొలి అడుగు ఏంటని అభివృద్ధి, ఏ అభివృద్ధి చేసి మీరు తొలి అడుగు వేశారని చెప్పి నేను ఇవాళ మీడియా దూరకంగా ప్రశ్నిస్తున్నాను. మహిళలకి అమ్మఒడి ఎలియాస్ తల్లికి వందనం వేశారు పూర్తి స్థాయిలో, దాన్ని మీరు కార్యాచరణ చేయలేకపోయారు. అదేవిధంగా రైతు భరోసా వేశారు, అంటే వైఎస్ఆర్ లో ఉన్నారు. మరి చంద్రబాబు గారిని ఇదే ఎన్నికల ముందు ఇదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి స్వప్న బ్లాక్ లో పెట్టారు. మరి ఆయన ముద్దాయిగా సీఎం అయ్యాడా, ఖైదీగా సీఎం అయ్యాడా? ఒకవేళ ఖైదీగా అయితే ఖైదీ 420 చంద్రబాబు అనే చెప్పుకోవాలని చెప్పి ఈ మీడియా ప్రకారం చెప్తున్నాను. ఒక ఖైదీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక మరి ఖైదీ 420 చంద్రబాబు కూడా అయ్యి ఉంటారు కదా అన్న విషయం ఒక శాసనసభ్యులుగా మీరు తెలుసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు ఒక అది సంక్షేమ రథ సారథి, ఆయన ఒక దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి ఒక వారధిలాగా నిలిచిన ఆ వ్యక్తిని ఎమ్మెల్యే అంటారు, ఏమండి ఖైదీ అంటున్నారు, ముద్దాయి అంటున్నారు. ఏంటి అలా విచక్షణ కోల్పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మేము ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలి అన్న విషయానికి వాళ్ళకి మతి భ్రమించి ఏమి చేయాలో తెలియక మాట్లాడే మాటల్లాగానే ఈ రోజులు మాట్లాడే మాటలు ఉంటున్నాయి. ఆ మాటల్లో భాగంగానే మా నియోజకవర్గంలో నల్లజర్లలో ఒక తొలి అడుగు సూపర్ ఇద్దరిని దళితుల్ని ఉప ముఖ్యమంత్రులుగా చేసి మంచి హోదాలో స్థానంలో దళితులను జగన్మోహన్ గారు ఉంచితే, అదే దళితుడు ఎందుకు చనిపోయాడు ఆ గ్రామంలో? ఒక టీడీపీ వాళ్ళ అరాచకానికి, ఒక టీడీపీ వాళ్ళ ఒత్తిళ్ళకి, ఒక టీడీపీ వాళ్ళు భయభ్రాంతులు చేసిన దానికి పురుగు మందు తీసుకుని ఒక దళిత యువకుడు చనిపోతే దాని నిమిత్తం మీరు ఏమని ప్రస్తావిస్తున్నారు, ఏమని మాట్లాడుతున్నారు? అర్థం లేకుండా అర్ధరహితంగా గెద్దల్లా వాలిపోతారు. ఎక్కడ గెద్దల్లా వాలిపోతారు? ఒక ప్రకృతి సంబంధంగా ఒక అగ్ని ప్రమాదం జరిగినా, ఒక విపత్తు వరదలు వచ్చినా ఏ పార్టీకి సంబంధం లేకుండా అక్కడికి వెళ్ళి చూడడం అనేది కనీస రాజకీయ నాయకుడిగా ఉన్న వాళ్ళకి కనీస ధర్మం. ఆపదలో అంటే ఆ యొక్క విషం తాగిన పురుగు మందు సేవించిన వ్యక్తిని పలకరించడానికి వెళితే ఆ యొక్క వ్యక్తిని పలకరించడానికి వెళ్ళి అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఒక 7 రోజులు ట్రీట్మెంట్ తీసుకుని అతను చనిపోతే అక్కడికి వెళితే గెద్దల్లాగా వెళ్ళిపోయారు. అంటే వైసీపీ వాళ్ళు గెద్దల్లాగా వెళ్ళారా? నేను చెప్తున్నానండి మద్దిపాటి వెంకటరాజు గారు, ఒకటే గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో సర్వే నెంబర్లో అవకతవకలు ఉన్నాయని చెప్పి ఒక సర్వేతో వాగ్వివాదం పడుతూ గుండి ఆగి చనిపోయాడు. ఇది వాస్తవం కాదా? అతను దళితుడు కాదా? అతను మీ పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన హార్డ్ కోర్ వర్కర్. అతని పేరు చెప్తానండి, దియ్యాల వెంకట్రావు. అప్పుడు మేమైనా గద్దల్లో వాలిపోయామా? దాన్ని ఇష్యూ చేశామా? ఒక ఎంఆర్ఓ ఆఫీసులో అధికార గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో జరిగిన ఆన్లైన్ అవకతవకలకే అతను ఆవేశపడుతూ ఆరాటపడుతూ నా భూమిలకు అయిపోయిందని అడుగుతూ గుండాగా చనిపోయిన వ్యక్తి చనిపోతే మేము గద్దల్లా వాలిపోయి దాన్ని ఏమన్నా ప్రశ్నించడానికి మేము అడిగామా? జరిగింది అది అన్ఫార్చునేట్లీ జరుగుతాయి కొన్ని
అని మేము చూసి అది జరిగిన పరిణామాలుగా వదిలేసాం. అదేవిధంగా
వర్గం నోట్ చేసుకోండి, వేళచంద్ర గ్రామం నిండు గర్భిణి. ఇదే ప్రభుత్వ అధికారులు డాక్టర్ల నిర్లక్ష్యంతో 4 సార్లు ఆవిడకి మత్తు మందు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆవిడ నిండు గర్భిణి చనిపోయింది. ఈ విషయం పత్రికాముఖంగా మీడియా వాళ్ళు కూడా ప్రచురం చేశారు. అది జరిగిన తర్వాత కుటుంబ సభ్యుల ఆవేదనను బట్టి, ఆక్రందనను బట్టి, ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక భరోసాను బట్టి కొంతమంది మేము ఏం చేస్తామంటే జరిగేదాన్ని చూస్తూ కూర్చుంటాం. ఆ పరిణామాలను ఒక పరిణామంగా ఇటువంటి పరిస్థితి ఒక ఇది ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ డాక్టర్లు సాక్షాత్తు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ఇచ్చిన మత్తు మందులు వికటించి ఒక నిండు గర్భిణి చనిపోయింది. అది మీకు తెలుసు, మీరు పరామర్శించారు, మీరు ఆర్థికంగా భరోసా ఇచ్చారు. కానీ అప్పుడు మేము గెద్దల్లో వాలిపోయామా? మేము వెళ్ళాము, ఆడ కుటుంబాన్ని పరామర్శించాము, వాదార్చాము, వచ్చాము. అప్పుడు హోంశాఖ మంత్రివర్యులు తానేటి వనిత గారి కుటుంబానికి వచ్చి హక్కును చేర్చుకుని మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నాకు నన్ను కలవండి అమ్మా, మీ అవసరం నేను ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు మంత్రి గారు గెద్దలా వాలింది అన్న సంగతి మీకు తెలియదా? అదే గెద్దలా వాలిపోతే కనుక దాన్ని ఇష్యూ చేస్తే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంతవరకు కొట్టొచ్చినట్టుగా కనిపించిందని చెప్పి మీకు మళ్ళీ చెప్తున్నాను. ఏ విధంగా గెద్దలా వాలేమండి? గెద్దలా వాలాలంటే మట్టి మాఫియా జరుగుతుంది, అది ప్రజలకు తెలియదా? ఆ మట్టి మాఫియా దగ్గరకు వచ్చి మేము గెద్దల వాళ్ళు మేమే ఇబ్బంది చేయలేదే, సందు సందుకి బెల్ట్ షాపులోని అక్కడ మేము వాళ్ళపై ఇబ్బంది చేయట్లేదే, గ్రావెల్ ట్రిప్పులు వందలాదిగా తోలుకుంటున్నారు, అక్కడికి వచ్చి మేమే గెద్దల వాళ్ళు ఇబ్బంది చేయలేదే. మీరు చేసే ఏ విధమైన అక్రమాలకైనా రాష్ట్రానికి దళిత మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళని మినిమం గౌరవించుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఆ పరిస్థితుల్లో భాగంగానే ఈవేళ అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తూ, అసభ్యకరమైన కామెంట్లు పెడుతూ ఆవిడ నిందించిన దానికి ఈవేళ ఏమంటే ఇది ఎంతవరకు సమంజసం? ఒకవేళ టీడీపీ వాళ్ళ మీద వైఎస్ఆర్ పెట్టినా తప్పే, వైఎస్ఆర్ మీద టీడీపీ వాళ్ళు పెట్టినా అటువంటి అసభ్యకరమైన మాటలతో పెట్టింది, దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది. దాని మీదే ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన ముళ్ళపూడి బాబురాజు గారు అంటే మీకు గుర్తే ఉంటుంది, మన నల్లజర్ల వాస్తవ్యులు, అతని పేరు ముళ్ళపూడి బాబురాజు గారు, పశ్చిమ గోదావరి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్. మరి ఆ జాయిన్ అంటాడండి, అది తొలి అడుగు సుపరిపాలన అంటే అర్థం మీకు చెప్పను, కానీ ఈ సుపరిపాలనలో తొలి అడుగు వేసిన సందర్భం ఆయన మాట్లాడతాడు కదా, ఏమండి 2 సార్లు బాబాజరీ గారికి అవకాశం ఇచ్చాము, మొట్టమొదటిగా మీకు అవకాశం ఇచ్చాము, గెలిపించాము, కానీ ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళమంటాడు. ఏమండి ముళ్ళపూడి బాబురాజు గారు అంటే ఆయన సామాజిక వర్గం ఏదో అందరికీ తెలుసు. కేవలం మీ సామాజిక వర్గం యొక్క ఒత్తిళ్లు తట్టుకోలేక మీ టీడీపీ వాళ్ళ ఒక దళితులు ఎక్కడ నియోజకవర్గంలో గెలిచినా అక్కడ ఆధిపత్యం అగ్ర కులస్తులకు ఉండాల్సి వస్తుంది. ఒక విధమైన మ్యాండేటరీ అది అయిపోయింది. ఆ విధంగా మీడియాలో, సోషల్ మీడియాలో ఈ రోజున దాంట్లో స్వేచ్ఛ ఉంది, కరెక్ట్, నేను కాదనలేదు. కానీ ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది ముఖ్యంగా గోపాలపురం నియోజకవర్గం టీడీపీ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒకరి మీద ఒకరు చేసుకునే విమర్శలు అనేవి ఆ పోస్టింగ్స్ అనేవి కానీ కామెంట్లు అనేవి కానీ హుందాగా అర్థవంతంగా ఉండాలి. కానీ అవమానకరంగా ఏమండి కించపరిచే విధంగా ఉండకూడదని చెప్పి నా ప్రధానమైన డిమాండ్.
ప్రచారాల వాళ్ళ.